రైతు సోదరులకు నమస్కారం. ఇక్కడ మనము చూపిస్తున్నది వచ్చేసి పత్తి పంటలో హెవీ రెయిన్స్ అంటే వానలు అధికంగా పడినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అయితే నీరు అనేది వర్షానికి పడ్డ నీరు అనేది ఎక్కువగా పత్తి పంటలో నిల్వ ఉండనీయకుండా బయటికి పారదోరేటట్లు చేసుకోవాలి. అట్లా చేసుకున్న తర్వాత దాన్ని మంచిగా ఆరబెట్టుకోవాలి. ఒకవేళ మొక్కలు మంచిగా ఆరబె ఆరబెట్టుకున్న తర్వాత సరిగ్గా ఆరలేదు, ఎక్కడైనా చనిపోయినట్లు కనిపిస్తుంటాయి. దానికి ఎవరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. అక్కడ వేరుకుళ్ళు కానీ కాండపు కుళ్ళు కానీ అట్లాంటి తెగులు అనేది వచ్చేస్తుంది. అది మాత్రమే ఎందుకు వస్తుంది అంటే దానికి అటువంటి సందర్భాల్లో దానికి ఫేవరబుల్ కండిషన్స్ అన్నమాట. దానికి ఫేవరబుల్ కండిషన్స్ ఆ శిలీంధ్రానికి అటువంటి సందర్భాలలో దానికి ఫేవరబుల్ కండిషన్స్, దాని యొక్క ప్రతికూల వాతావరణం కాబట్టి దాని సంతతిని పెంచుకొని కాండపు కుళ్ళు మరి వేరుకుళ్ళు తెగుళ్ళు అనేది ఎక్కువగా వ్యాప్తి చెందేటట్లు చేస్తుంది. అటువంటి కండిషన్లో మొక్క చనిపోతుంది కదా అని పత్తి పంట తీసేద్దామన్నట్లు కూడా భయపడుతుంటారు రైతు సోదరులు. దానికి ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదు. అయితే దీనికి మనము యాజమాన్యం చెప్పుకుంటే కాపరాక్సి క్లోరైడ్, స్ట్రెప్టోమైసిన్ ఈ కాంబినేషన్లో మాలిక్యూల్ మార్కెట్లో దొరుకుతుంది ఎక్కడైనా కానీ. దాన్ని తీసుకొని వచ్చి పిచికారీ చేయాలి. ఒకవేళ మనకు ఉన్న సందర్భంలో అది దొరకలేదు, ఏం చేయాలంటే మెట్లాక్సిల్ మ్యాంకోజెల్ మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ మ్యాంకోజెబ్ ఈ copper oxy chloride streptomycin one point one to two M L per litre చొప్పున పిచికారి చేసుకోవాలి. ఒకవేళ అది కూడా లేదు అన్న సందర్భంలో మనం ఈ మెట్లాక్సిల్ మ్యాంకోజెబ్ అనే దాన్ని one to two M L per చొప్పున సాయిల్ డ్రెంచింగ్ ఇట్లే చల్లుకుంటూ పోవాలి. అది వేరుకుళ్ళు కాయకుళ్ళకు సంబంధించిన తెగులు అనేది చనిపోతుంటుంది. ఒకవేళ మనకున్న సందర్భాలలో అది కూడా లేదు అనే సిచ్యువేషన్ ఉన్నప్పుడు ప్రాపికోనజోల్ ప్రాపికోనజోల్ అనే మందును తీసుకొని పొదల్లో సేమ్ దీనిలాగానే వేసుకుంటూ పోవాలి. అట్లా వేసుకుంటూ పోవడం వల్ల ఏమవుతుందంటే వేరుకుళ్ళు కానీ కాండపు కుళ్ళు కానీ ఏదైతే పిథియం అఫానిడర్మేటం అనేది ఏదైతే ఉంటుందో ఆ యొక్క శిలీంధ్రం అనే దాన్ని దాని యొక్క సంతతిని పెంచుకోకుండా ఈ యొక్క మందులు వాడుకున్నట్లయితే వాటి యొక్క సంఖ్య దాని యొక్క ప్రభావం అనేది వాటి సంఖ్య తగ్గి దాని యొక్క ప్రభావం తగ్గి పత్తి పంటను మనం రక్షించుకోవచ్చు. అది పత్తి పంట యొక్క యాజమాన్యము. ఈ విధంగా వాటర్ ఉన్నప్పుడు తీసుకోవాలి. తర్వాత అది వేసుకున్న ఒక పది పదిహేను రోజుల్లో సెటరేట్ అయిపోయిన తర్వాత దానికి డల్ అయి ఉంటుంది, సిక్ అయి ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే త్రిబుల్ నైన్టీన్ కానీ, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ, ట్వంటీ త్రిబుల్ ట్వంటీ కానీ, one K G packet with formula six లాంటివి తీసుకోవాలి. వాటిని ఎందుకు ఎందుకు వాటిని పిచికారి చేయాలి అంటే దీనికి సంబంధించి ఇది పూత దశలో ఉంది, పూత కాయ అనేది మంచిగా నిలబడాలి కాబట్టి వాటిని కూడా మనం పిచికారి చేసుకోవాలి. ఇదంతా ఒకదాని తర్వాత ఒకటి అట్లా పిచికారి చేసుకోవడం వల్ల పత్తి పంట అనేది మంచిగా నిలబడుతుంది. ఇది దీని యొక్క ముఖ్యమైన అంశము. రైతు సోదరులు మంచిగా పాటించి, సలహాలు సూచనలు మంచిగా పాటించి మంచి దిగుబడిని సాధిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.